Audio Jungle. Audio Jungle.
నమస్తే, జై భీమ్. మూక్ ప్రజాగళం, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
అయ్యా. ఆక్రమించుకుంటే రీసర్వే ఆఫీస్ సర్వే తీసుకొని చేను కాడికి వెళ్తే నీకు ఇంకెక్కడ ఉందమ్మా, నీ భూమి లేదు ఏం లేదు, నువ్వు వెళ్ళిపో చూసుకుంటావు నీ సంగతి అని అన్నారు అయ్యా.
భూ కబ్జాకు గురైన దళిత మహిళ మానవ హక్కుల పరిరక్షణ ప్రజాసమితిని ఆశ్రయించిన దళిత మహిళ.
దాన్ని మీరు ఎట్నో న్యాయం చేసి నా భూమి నాకు ఇప్పించండి అయ్యా, అది నేను కోరుకుంటున్నా అయ్యా.
వీఆర్ఓ గారికి వెళ్ళారు మీరు, విఆర్ఓని కలిశారా?
విఆర్ఓని కలిసి అయ్యా, కలిసి పాస్బుక్ రాలేదా సార్ అని అడిగితే, నువ్వు దున్నుతున్నావా అమ్మా చేను, నువ్వు దున్నుతున్నావా, నువ్వు పండిస్తున్నావా అని అడిగాడు అయ్యా.
వెంటనే స్పందించి మోసపోయిన దళిత మహిళను కలెక్టర్ వారి దృష్టికి తీసుకువెళ్లిన జర్నలిస్ట్, సామాజిక కార్యకర్త, మానవ హక్కుల పరిరక్షణ ప్రజాసమితి ఎన్టీఆర్ జిల్లా వైస్ ప్రెసిడెంట్ meharbaba vasam. దగాపడిన మహిళను కనుమూరు సచివాలయంలో విఆర్ఓ ఆధ్వర్యంలో స్టేట్మెంట్ కోసమై మహిళతో ప్రజాపక్ష నేత meharbaba vasam.
రాంగ్లో.
సార్కి ఇవ్వు. ఆ పేపర్ సార్కి ఇవ్వు అంటున్నా అట్ట. ఓకే.
దీంట్లో.